శివార్త మీ వార్త. ఓం నమ శివాయ. హరహర మహాదేవ. తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో మహాశివరాత్రి ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. కొండపైకి ఇన్ని రోజులకు మూడు పేసులలో విద్యుత్ సరఫరా కోసం ముమ్మరంగా పనులు నిర్వహిస్తున్నారు విద్యుత్ శాఖ. మూడు పేసులలో విద్యుత్ సరఫరాకు ఏర్పాటు చేసిన మూడు పేసులలో విద్యుత్ సరఫరా రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరంగా మూడు పేసుల విద్యుత్ సరఫరాని చేపట్టింది.
బోరు కూడా తవ్వారు, తాగునీటి బోరు కొండపైన. ఈరోజు మోటారు అమర్చేందుకు ఏర్పాట్లు చేపట్టారు. మూడు పేసుల్లో విద్యుత్ సరఫరా పూర్తి కాగానే సాయంత్రానికి మోటారు రన్నింగ్ అయ్యే విధంగా చర్యలు చేపడుతున్నారు. ఈరోజు ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మల్లయ్య కొండపై ముమ్మరంగా శివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. గౌరమ్మ కుప్పపై గౌరమ్మ కుప్ప పైన అక్కడ అటవీ శాఖ అధికారుల వ్యూ పాయింట్ కూడా పనులు జరుగుతున్నాయి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు హాజరయ్యే లక్షలాది మంది భక్తుల సౌకర్యార్థం ఈసారి మల్లయ్య కొండపై అక్కడక్కడ తాగునీటి ట్యాంకులు అమర్చారు. ఎక్కడికక్కడ భక్తులు ఈ తాగునీటి ట్యాంకుల ద్వారా దాహార్తి తీర్చుకుంటారు. ఇలాంటి ట్యాంకులు కొండపై మూడు నాలుగు చోట్ల ఏర్పాటు చేస్తున్నారు. కళ్యాణ కట్ట పూర్తయింది. ఈ ఏడాది మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు హాజరయ్యే వేల మంది భక్తుల తలనీలాలు సమర్పించే కళ్యాణకట్ట పూర్తి స్థాయిలో రూపుదిద్దుకుంది. ఇక్కడ అటవీ శాఖ అధికారులు భక్తుల సౌకర్యార్థం మరుగుదొడ్ల నిర్మాణం వేగంగా చేపట్టారు. మల్లయ్య కొండపై భక్తుల సౌకర్యార్థం లక్షలుగా తరలివచ్చే భక్తుల కోసం రాత్రి ఇరవై ఆరు రాత్రి మహాశివరాత్రి జాగరణ చేసే భక్తుల కోసం విశాలమైన ఈ ప్రాంతాన్ని చదును చేసి జాగరణ కోసం భక్తులు ఇక్కడ జాగరణ చేయడానికి ఏర్పాట్లు చేపట్టారు. దేవాదాయ శాఖ, అటవీ శాఖ, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ తదితర ప్రభుత్వ శాఖలు మల్లయ్య కొండపై ముమ్మర ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ, మల్లయ్యకొండపై భగీరథ కోనేరు కోనేరు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కోసం శుభ్రం చేసి కొత్త నీటిని నింపుతున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మల్లయ్య కొండపై ముమ్మరంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల విజయవంతానికి ఏర్పాట్లు చేపట్టారు.
హార్మోనిస్టు లదివేవాండ్లపల్లి నాగరాజు, డప్పు కొల్లాపురం వాండ్లపల్లి చంటి.
మూడు ఫేసులలో విద్యుత్ సరఫరా కార్యక్రమాల పనులు పూర్తయ్యాయి. ఇన్ని రోజులకు మల్లయ్య కొండపైకి రెండు వరుసల తారు రోడ్డుతో పాటు నూతన ఆలయం, తర్వాత మూడు పేసుల్లో విద్యుత్ సరఫరా నేటికి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటికి పూర్తయింది. ఇక్కడ కోనేరు, తర్వాత ఇక్కడ చేపట్టిన కమ్యూనిటీ భవన నిర్మాణం పనులు, శాశ్వత తాగునీటి పథకం. ఈ పథకంలో భాగంగా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, దేవాదాయ శాఖ, ఇతర శాఖల అధికారులు ఇక్కడ మొన్న తవ్విన బోరు శ్రీ భ్రమరాంబికాదేవి సమేత గౌరమ్మ సమేత మల్లికార్జున స్వామి వారి తలలాంటి భాగం ఇది. ఇదే మల్లయ్య కొండపై ఆలయం అట్లా పక్క ఉంది. పరమశివుని తలలాంటి ఈ భాగంలో బోరు తవ్వితే పుష్కలంగా మూడించుల నీళ్లు పడింది. పరమశివుని తలలోని గంగాదేవి మల్లయ్య కొండపై పరమశివుడు దింపినట్లయింది. ఈరోజు ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు మూడు పేసులలో విద్యుత్ సరఫరా ఇచ్చారు. ఇంకా కొద్దిసేపట్లో ఈరోజు సాయంత్రానికి ఇక్కడ మోటార్ రన్ చేస్తారు. శ్రీ భ్రమరాంబిక గౌరమ్మ సమేత మల్లికార్జున స్వామి వారు దయతలిసి ఈ బోరులోని నీటిని పవిత్రంగా భావించే విధంగా భక్తులు భావించి పుణ్యజలంగా భావించి ఆరాధించాలి, సేవించాలి. ఇది నిజంగా పరమశివుని తలపై నుంచి దూకిన గంగల మనకు నీళ్లు పడ్డాయి ఇక్కడ. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం, ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి మూల స్థానం సాధుకొండ. సాధుకొండ నుంచి స్వామివారు మల్లయ్యకొండకు వచ్చారు రాజుల ద్వారా. గతంలో రాజులు యుద్ధాలలో ఓడిపోయి ఒక రాజు మల్లయ్యకొండలోని శివలింగాన్ని తీసుకొచ్చి ఈ అడవి మార్గంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ మల్లయ్యకొండలో ప్రతిష్ఠించారు. ఈ కొండ ఇప్పుడు దినదినాభివృద్ధి చెందుతుంది. అటవీ శాఖ అధికారుల ఆధ్వర్యంలో నిర్మిస్తున్న వ్యూ పాయింట్ అటవీ శాఖ అధికారులకు భక్తులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ వ్యూ పాయింట్ సుందరంగా ఉంటుంది. ఆహ్లాదకరంగా, ఆనందంగా, సంతోషకరంగా భక్తులకు, పర్యాటకులకు కనువిందు చేయనుంది ఈ వ్యూ పాయింట్. మల్లయ్యకొండలో గౌరమ్మ కుప్ప వ్యూ పాయింట్ నిర్మాణం. అటవీ శాఖ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం, దేవాదాయ శాఖ, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ అన్ని శాఖల అధికారులు కొండను అభివృద్ధి చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు. తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండపైకి మూడు పేసులలో విద్యుత్ సరఫరా పనులలో భాగంగా అల్యూమినియం వైరు ముమ్మరంగా మూడు పేసుల విద్యుత్ సరఫరా పనులు జరిగి నేటికి ము ఇరవై మూడు రెండు నేడు ఆదివారం ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి పనులు పూర్తి కావస్తున్నాయి. ఇన్నాళ్లకు కొండపైకి రెండు వరుసల తారు రోడ్డుతో పాటు నూతన ఆలయం నిర్మాణం, కొండమైన విశాలమైన ప్రదేశం, పలు సదుపాయాల నిర్మాణాలు, రెండు వరుసల తారు రోడ్డు, నూతన ఆలయం, మూడు పేసుల్లో విద్యుత్ సరఫరా, పూర్తి స్థాయిలో తాగునీటి సదుపాయం. ఇంకేం కావాలి? మన స్వామివారు అన్ని వసతులను కల్పించుకొని భక్తులకు కావలసిన సదుపాయాలు కల్పించడంలో స్వామివారు కూడా చొరవ చూపి అందరి దగ్గర చేయిస్తున్నారు. ఆయన ఆజ్ఞ వేస్తే ఏమన్నా ఉందా? తప్పదు, చేయాల్సిందే. ఎవరికి ఏ ఆజ్ఞ వేస్తే వాళ్ళు ఆ పనులు నిర్వహించాల్సిందే. మూడు పేసుల విద్యుత్ సరఫరా పనులలో భాగంగా లెవెన్ కేవీ విద్యుత్ లైన్.